అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి జనవరి తొమ్మిది అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. సమస్య మీది, పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే కలదండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశివారి యొక్క మనస్తత్వ విషయానికి వస్తే అండి, ఈ రాశివారు చాలా నిర్మలమైన మనసుల వారని చెప్పుకోవాలి. అలాగే మంచి స్వభావం కలిగిన వారు. ప్రతి ఒక్కరితో కూడా చాలా సరదాగా గడుపుతారు. అంటే మాట తీరులో కావచ్చు, లేదంటే హుందాతనంలో కావచ్చు, ఇలా వీరికి వీరే సాటని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజు జాతక ఫలితాల ఆధారంగా వీరి జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పు చేర్పులు అయితే కనిపించబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో వీరు ఎదుర్కోబోయే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి తెలుసుకుందాము. ఇక మీ మాట తీరులో మీ ఆలోచన విధానం అడగడం కూడా ఎన్నో మార్పులు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోతున్నటువంటి సంఘటనలు ఏం జరుగుతున్నాయి, అలాగే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం రేపటి రోజున ఏ విధంగా మలుపు తిరగబోతున్నటువంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకుందాము. మరి ఇప్పటి వరకు మీ జీవితం ఒక ఎత్తు అయితే రాబోతున్నటువంటి ముందు ముందు రోజుల్లో మీ జీవితం మరొక ఎత్తుగా ఉండబోతుంది. ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదండి. పూర్తిగా విభిన్నమైనటువంటి మనుషులు కొత్త ఆలోచనలతో, కొత్త ఉత్సాహంతో మీ జీవితం ఎప్పుడు కూడా కొత్తగా ఉండాలని చెప్పి, సానుకూలంగా ఉండాలని చెప్పి మంచి మార్పులు తీసుకురావడానికి చాలా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. నిజంగా ఒక వ్యక్తి వలన మీరు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరగబోతున్న విషయాన్ని కనుక ఇప్పుడు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మరి పూర్తి అంశాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున మీ జీవితము, అలాగే మీకు ప్రతి ఒక్క విషయం కూడా ఈ రోజున ఎటువంటి విషయాల్లో మీరు కొంత ఆశ్చర్యానికి లోనో కాబోతున్నారో, ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఏంటంటే వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉన్నటువంటి గుణగణాలు కావచ్చు, ఏమిటో తెలియదు. కానీ మీరు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు జాతకరీత్యా చూసినట్లయితే అదృష్టవంతులు. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడు కూడా అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ వీరికి ఏంటంటే సహజంగా కష్టంలో వీరు ఉన్నప్పుడు కూడా డబ్బు పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఇటు ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటూనే ఉంటారు. కానీ బాధ అనిపించినటువంటి సంఘటనలు కూడా ఎక్కువగా వీరిని పలకరిస్తూనే ఉంటాయి. కానీ ఎక్కడా కూడా వీరు డౌన్ అయిపోరు. ఎందుకంటే అటు పడిపోరు, ఇటు నిలబడరు, డౌన్ అయిపోరు. భగవంతుడు ఎప్పుడు కూడా వీరిని అలా చేయి పట్టుకొని నుంచోబెడతాడు. అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఏంటంటే వీరు ఎక్కువగా బాధపడుతున్నటువంటి క్షణాలు ఉన్నప్పుడు కూడా ఆ బాధను వీరు వందకి హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ అనుభవించాలని చెప్పి ఉందనుకోండి, వన్ పర్సెంట్ మాత్రమే అనుభవిస్తారు. అంటే వీరు చేసినటువంటి మంచి పనుల ఆధారంగా కావచ్చు, లేదంటే వీరి యొక్క గ్రహస్థితిలా కావచ్చు, లేదంటే వీరి యొక్క పెద్దల ఆశీర్వాదం కావచ్చు, తెలియదు. కానీ వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కష్టాల నుండి వెంటనే తేరుకునేటువంటి కష్ట శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. ఇక అలాగే వీరి మధ్యతరగతి వారు ఉన్నారు, అలాగే బాగా ఎక్కువ డబ్బున్న వారు ఉన్నారు, పేదవారు ఉన్నారు. కానీ ఏంటంటే మీ జీవితంలో ఒక సామాన్యమైన మనిషి ఎలా ఉండాలో అలా ఉంటా అనమాట. మీరు అంటే ఎన్ని ఆ పెద్ద ఐశ్వర్యం ఉందనివ్వండి, మీ దగ్గర ఎంత ఉండనివ్వండి, పైకి మాత్రం ఎప్పుడు కూడా గంభీరంగా కనిపించినప్పటికీ మీ మనసు అనేది వెన్నలాగా ఉంటుంది. ఎవరైనా కానీ కష్టంలో ఉన్నామని చెప్పి అంటే వెంటనే వారికి సహాయం అందిస్తారు. అలాగే ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు అనుభవిస్తారో మనిషి అనేవాడు అన్ని కష్టాలను మీరు ఎదుర్కొన్నవారు. చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి కూడా ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి మీరు ఎదిగేటువంటి వారిగా రేపు రేపటి రోజు మీరు ఉన్నారంటే ఇదంతా కూడా మీరుగా స్వయంకృతంగా కష్టపడినటువంటి సొమ్ము అనమాట. అలాగే కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. కానీ కష్టం అనేది ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా అంటిపెట్టుకొని ఉంటుంది. అలాగే మీరు కష్టపడి పనిచేసినటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం మీ నరణాలు నిర్ణయించుకొని ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టాలను చెప్పుకోవాలి. ఇక వీరికి చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. కష్టాలు అనేవి ఎప్పుడు కూడా వీరిని నీడలా వెంట పెట్టుకొని ఉంటాయి. ఇలాంటి వీరి జీవితంలో ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు. అయితే ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా ఏంటంటే వీరి పనుల్లో వీరి లోకంలో వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైన ఆకర్షణలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కని రూపలావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరినైనా కానీ వీరి రూపానికి వీరి ప్రవర్తనకు ఫిదా అవ్వాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. అంత చక్కని రూపం వీరి సొంతం. అలాగే వీరి మాట తీరులు ఎవరైనా కానీ వీరితో మాట్లాడుతున్నారు అనుకోండి, పదే పదే వినాలనిపిస్తుంది. అలాగే వీరితో మాట్లాడని కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రాశి చెందినటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడమే కాకుండా ఎటు వ్యక్తులు కూడా వీరితో మాట్లాడేటువంటి కుతూహలం ఎక్కువగా ఉండి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ కలిగి ఉంటారు. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎటువారు ఏదైనా మోసం చేసినా కూడా అందులో వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయట పెట్టేటువంటి ఎక్కువగా ధీమా ఉంటుందన్నమాట. అంటే ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా కానివ్వండి, ఫలానా నువ్వు ఈ తప్పు చేసావని చెప్పి నిక్కచ్చిగా చెప్తారు. అలాగే వీరి యొక్క విధిని మార్చేటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవాలి. అంటే ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఉంటుందా? ఏది లేదు, మేము ఏదైనా కానీ కష్ట ఇష్టంగా చేస్తాం, ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా చేస్తాం. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయి భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తాడని చెప్పి ధీమా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆ ధైర్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మాత్రం రేపటి రోజు తీసుకోకండి. రేపటి రోజు మీకు ఏదైనా కానీ ఊహించినటువంటి సంఘటనలు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అయితే ఈ సంఘటన అనేది రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా చేసినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. అంటే ఉదాహరణకి ఏంటంటే చెప్పాలంటే ఏదైనా కానీ మీకు ఇప్పటివరకు జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, లేదంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి ఒక నూతన వ్యక్తి వాళ్ళు మీ జీవితంలో ఒక స్నేహితురాలు గాను, లేదంటే మీ జీవిత భాగస్వామి అవుతారు, లేదంటే ఒక ప్రేమికుడు ప్రేమికురాలుగా ఆ యొక్క కొత్త వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. ఇక ఈ నూతన వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు, అలాగే నూతన వ్యక్తితో స్నేహ బంధాలు కూడా మరింత ఎక్కువగా బలపడబోతున్నాయి. ఇక ఊహించినటువంటి ధనలాభాలు కావచ్చు, ఒకంత అదృష్టం కూడా తోడై మీకు ఎక్కువగా రేపటి రోజున మీకు ఆనందకరమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. అలాగే అనూహ్యమైనటువంటి ధన సంపద కలగబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు అలాగే మీకు ఎప్పటి నుండో అంటే పెద్దగా భూములు కానీ లేదంటే ఏదైనా కొన్నటువంటి స్థలాలు ఉంటాయి కదా, అవి ఎక్కువ రేటు రేటు ఎక్కువ పలిగే పక్కన పెట్టినటువంటి వాటి వల్ల మీకు ఏదైనా ఆదాయం ఎక్కువ రావడం, ఏదైనా దాన్ని మీరు అనుకున్నటువంటి రేట్ కంటే కూడా ఎక్కువ రేటుతో కొనుగోలు చేస్తే వాళ్ళు రేపటి రోజు ఊహించని విధంగా దానివల్ల మీకు ఏదైనా ఒక అదృష్టం అనేది తోడవటం ఇటువంటివి జరుగుతాయి. అలాగే మీకు దక్కకూడదు అనుకున్న దక్కవలసిన ఆస్తి అనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా రేపటి రోజు మిమ్మల్ని పలకరించడం ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఎదురవుతాయి. మీకు కూడా తెలియనటువంటి సంఘటనలు చాలా ఆనందిస్తారు. అలాగే సంపాదన కూడా మీకు మరింత రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు రేపటి రోజు మీకు పలకరించబోతున్నాయి. మొత్తానికి ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. శుభ సమయం అనేటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవాలి. రేపటి రోజు అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించేటువంటి అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున అలాగే ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే రేపటి రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీరు తిరుగుతున్నప్పుడు అనుకున్నటువంటి పరిచయాలు అనేది రేపటి రోజున ఎదురు కాబోతున్నాయి. అలా అనుకున్నటువంటి అనుకున్నటువంటి పరిచయాలు మీ జీవితంలో ముందు ముందు రోజులు ఒక మంచి స్నేహబద్ధంగా కావచ్చు, లేదంటే ప్రేమబంధం కావచ్చు, లేదంటే స్థిరంగా ఉండేటువంటి ఒక మంచి శ్రేయోభిలాషిగా కావచ్చు. ఇలా వారు మీ జీవితంలో బలమైనటువంటి ఒక బంధంగా నిలబడబోతున్నారు. ఆ యొక్క వ్యక్తి కారణంగా మీరు మీ జీవితంలో అనూహ్యమైన పరిణామాలు, మార్పులు కూడా రేపటి రోజు మీరు చూడబోతున్నారు. అంతేకాకుండా మీకు బయటకు వెళ్లే ముందు ఏదైనా కానీ జీవిత భాగస్వామి నుండి ఏదైనా సలహా సంప్రదింపులు ఏదైనా తీసుకున్నట్లయితే అవి మీకు మంచిగా రేపటి రోజు అనుకూలంగా ఉంటాయి. అలాగే కుటుంబంలో కూడా శాంతి ఏర్పడుతుంది, సామరస్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో బంధాలు మరింత బలంగా ఉంటాయి. ఏదైతే చాలా రోజుల నుండి ఎవరైతే అను మాట్లాడకుండా ఉన్నారనుకోండి, ఇంట్లో వాళ్ళతో తిరిగి మాట్లాడడం, ఏదైనా మీకు వారికి మధ్య ఏర్పడినటువంటి దాంతో అంత ఇంత దూరం ఉంటుంది కదా, ఆ దూరాన్ని మరలా మీరు చక్కగా కూర్చొని కాసేపు మాట్లాడడం వల్ల మరలా మీ యొక్క తప్పుల గురించి తెలుసుకొని ఆ బంధాన్ని మరలా మీ జీవితంలో స్వాగతించడము, అలాగే మీ ఫోన్ నెంబర్ ఎలాగైనా కానీ కొంతమంది సంపాదించిన తరచుగా మీతో మాట్లాడే ప్రయత్నాలు చేయటము, ఎట్లయినా మాట్లాడుకు సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పేటటువంటివి కూడా జరుగుతాయి. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు రేపటి మీ జీవితంలో ఖచ్చితంగా ఒక సరికొత్త అధ్యాయానికి తెరతీయబోతున్నాయి. అదేవిధంగా స్నేహపూర్వకంగా మాట్లాడడం, అలాగే తప్పుడు ఆలోచనతో కాకుండా తప్పుడు ఉద్దేశాలతో కాకుండా ఒక మంచి ఫ్రెండ్షిప్ కోరుకునే వారు ఎవరైనా మీ జీవితంలో రేపటి ఎంటర్ అవ్వడం లాంటివి కూడా జరగబోతున్నాయి. ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు వారితో మరింత ఎక్కువగా బంధాన్ని పెంచుకోవడం ద్వారా సరికొత్త ప్రయాణానికి నాంది పలకబోతుంది. రేపటి రోజున కుటుంబంలో కూడా మొన్నటికంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడంలో ఈ రాశివారు ముందుంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైన సమయాన్ని రేపటి రోజు మీరు కేటాయించబోతున్నారు. అలాగే అవసరమైతే చేసినటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి కుటుంబంతో గడపడానికి రేపటి రోజు ప్రాధాన్యత ఇవ్వడానికి మక్కువ చూపిస్తారు. అలాగే జీవిత భాగస్వామితో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, గొడవలు ఉన్నా కూడా సర్దుకొని మీరు ఉంటారు. గతంలో పెట్టే గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా ఇవ్వటం, అవి మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టులు కూడా ఇంటికి వచ్చి రప్పించి ఒక మంచి బంధువులతో ఏ విధంగా అయితే ఆప్యాయంగా ఉన్నా అని చెప్పి మీ హృదయం కోరుకుందో అలా రేపటి రోజు మీ యొక్క హృదయం అనేది చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. రేపటి రోజున మీకు వెంకటేశ్వర స్వామి యొక్క పారాయణం అనుగ్రహము అన్ని రకాలు కూడా లభించబోతుంది. రేపటి రోజు వెంకటేశ్వర స్వామి యొక్క వజ్రకవటం చదవడం వల్ల మీకు అన్ని రకాలు కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మరి తెలుసునాకండి రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.